ఒకప్పుడు దట్టమైన పచ్చని అడవికి గజేంద్రుడు అనే భారీ ఏనుగు రాజుగా ఉండేవాడు. అతడు ఆ అడవికే తలమానికం. అతని శరీర బలం, విశాలమైన రూపం చూసి సింహాలు సైతం తప్పుకునేవి. కాని ఈ గొప్ప శక్తికి, గంభీరమైన రూపానికి ఒకే ఒక్క లోపం ఉండేది. అదే అలసత్వం. గజేంద్రుడు ఎప్పుడూ ఇలా అనుకునేవాడు: నేను చేయగలిగేదంతా చేయాల్సిన పని లేదు. ఇంత పెద్ద శరీరం, దీనికేం కొరత? కేవలం విశ్రాంతి కోసమే నేను పుట్టాను. ఈ ఆలోచనతో అతను పగలంతా వందల ఏళ్ల పాత మర్రిచెట్టు నీడలో కూర్చుని గంటల తరబడి నిద్రపోయేవాడు. ఆకలి వేస్తే కేవలం దగ్గర్లోని నది అంచుకు వెళ్లి నాలుగైదు తామర ఆకులు తిని మళ్లీ నిద్రకు ఉపక్రమించేవాడు. శ్రమించడం అంటే అతనికి అసహ్యం. గజేంద్రుడి ఈ నిర్లక్ష్యం క్రమంగా అతన్ని లోపలి నుండి తొలిచేసింది. అతని కండరాలు బలహీనమయ్యాయి. పరిగెత్తే చురుకుదనం మాయమై పెద్ద శరీరం కేవలం భారంలా తయారైంది. అదే సమయంలో ఆ అడవి చరిత్రలో ఎన్నడూ లేనంత భయంకరమైన కరువు వచ్చింది. నదులు ఎండిపోయాయి, ఆకులు రాలిపోయాయి, ఆకాశం మండిపోయింది. మృగాలు ప్రాణభయంతో ఆహారం, నీటి కోసం మైళ్ల దూరం పరుగులు తీశాయి. చిన్న కుందేళ్లు కూడా తమ పిల్లల కోసం రేయింబవళ్లు కష్టపడ్డాయి. గజేంద్రుడు మాత్రం తన మర్రిచెట్టు నీడను వదలకుండా అహంకారంతో ఇలా అనుకున్నాడు: అడవికి రాజునైన నాకు ఆహారం దొరకదా? నా అడుగుకే నేల నుండి నీరు ఉప్పొంగుతుంది. కాని రోజులు గడిచే కొద్దీ అతని గర్వం కరిగిపోయింది. ఆకలి, దాహంతో అతని శరీరం నరకంలా అనిపించింది. చివరికి లేచి నడవడానికి ప్రయత్నించగా కాళ్లు వణికిపోయాయి. శ్వాస ఆడటం కష్టమైంది. ఒక చీకటి రాత్రి గజేంద్రుడు తీవ్రమైన బాధతో కేకలు వేశాడు: అయ్యో, నా బలాన్ని వృధా చేసుకున్నాను. మిగిలిన వారందరూ రేపటి కోసం కష్టపడుతుంటే నేను నిన్నటి గర్వంలో బతికాను. ఈ రోజు నా అచేతనత్వానికి శిక్ష లభించింది. అతని ఏడుపు విన్న చిరుకార్మికుడు అయిన ఒక చీమల గుంపు నాయకుడు అక్కడికి వచ్చాడు. ఆ చీమ గజేంద్రుడి కష్టం చూసి చిరునవ్వు నవ్వి గంభీరంగా ఇలా అంది: మిత్రమా, నీ శరీరం పర్వతం అంత పెద్దది. కాని నీ మనస్సు బలం గడ్డిపరక కంటే చిన్నది. నువ్వు రాజుగా ఉండవచ్చు, కాని శ్రమ చేయని శరీరం, ఆలోచించని మనస్సు విలువలేనివి. మేము చిన్నవాళ్లం, కాని ప్రతిరోజూ పని చేస్తాం. అదే మాకు జీవనాన్ని, గౌరవాన్ని ఇస్తుంది. ఆ చిన్న మాటలు పెద్ద ఏనుగు హృదయాన్ని తాకాయి. గజేంద్రుడి కళ్ల ముందు నిజం స్పష్టంగా కనిపించింది. తన బద్ధకమే తనను బలహీనపరిచింది. మరుసటి ఉదయం గజేంద్రుడు సరికొత్త నిశ్చయంతో నిద్రలేచాడు. అతను తన బద్ధకాన్ని అక్కడ వదిలేసి తన బలాన్ని తిరిగి పొందడానికి శ్రమ మార్గాన్ని ఎంచుకున్నాడు. మొదట్లో అతని కాళ్లు వణికిపోయాయి. ప్రతి అడుగు కష్టమైంది. అయినా అతను తన పాత అలవాటుకు లొంగకుండా అడవిలో అన్ని ఏనుగులను, ఇతర జంతువులను ఏకతాటిపైకి తెచ్చాడు.
వారి సహాయంతో అతను పెద్ద మట్టి దిబ్బలను తవ్వి, దూరంగా ఉన్న లోతైన నీటి మూలాన్ని బయటికి తీశాడు. తన బలాన్ని ఉపయోగించి, ఎండిపోయిన చెట్లపై ఉన్న పండ్లను కిందకు దించి, చిన్న జంతువులకు కూడా ఆహారాన్ని అందించాడు. అతని నిస్వార్థ శ్రమ, అసలు నాయకత్వం చూసి అడవిలోని జంతువులన్నీ ప్రేరణ పొందాయి. తమ రాజు కేవలం బలమైన ఏనుగే కాదు, ఇప్పుడు కష్టపడే, సేవ చేసే నాయకుడు. కొద్ది రోజుల్లోనే అందరి శ్రమ, సహకారం వల్ల అడవిలో మళ్లీ చల్లదనం, నీరు, ఆహారం పుష్కలంగా లభించాయి. గజేంద్రుడు ఇప్పుడు ఒక కొత్త సత్యాన్ని అర్థం చేసుకున్నాడు. బద్ధకం గొప్ప బలాన్ని కూడా నాశనం చేస్తుంది. నిజమైన బలం కండరాలలో కాదు, పట్టుదల, నిరంతర శ్రమలో ఉంటుంది. ఆ రోజు నుండి అతను బద్ధకాన్ని పూర్తిగా వదిలి, ఎల్లప్పుడూ అడవి అభివృద్ధి కోసం ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండేవాడు. ఈ కథ నుండి మనం నేర్చుకునే నీతి ఏమిటంటే, జీవితంలో ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. బద్ధకం మనిషిని బలహీనపరుస్తుంది. సమయం వచ్చినప్పుడు అతను కష్టాలను ఎదుర్కోలేకపోతాడు. శ్రమ, చురుకుదనమే నిజమైన బలం. ఎవరైతే ఎప్పుడూ పనిలో నిమగ్నమై తమ లక్ష్యాల కోసం కష్టపడతారో వారే నిజమైన గౌరవాన్ని, విజయాన్ని సాధిస్తారు. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే దయచేసి మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు వెళ్లే ముందు కింద ఒక కామెంట్ చేయండి. ఈ కథ గురించి మీ ఆలోచనలను పంచుకోండి. మళ్లీ మరొక మంచి కథతో కలుద్దాం.